తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ కావచ్చు, లేదంటే వేదిక్ యూనివర్సిటీలో గత కొద్ది రోజుల నుంచి కూడా చిరుతల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఫారెస్ట్ అధికారులు కానీ ఇప్పటికే బోన్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా చిరుత ఎక్కడా కూడా ఆనవాళ్ళు దానికి సంబంధించి ఎక్కడా కూడా దొరకలేని పరిస్థితి. అయితే మనం ప్రస్తుతానికి యూనివర్సిటీ లోపలే ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, ఇదే కొన్ని ప్రాంతాలు అంటే డేంజర్ జోన్స్ గానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోడ్డుకి సంబంధించి కావచ్చు, ఇటు సైడ్ ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఇటు సైడ్ అంతా కూడా చిరుతలు తరచుగా తిరుగుతూ ఉంటాయి రాత్రి. ఎందుకంటే శేషాచలం సంబంధించి అటవీ ప్రాంతానికి సంబంధించిన ప్రాంతం ఇదంతా కూడా దీనికి ఆనుకునే ఉన్న నేపథ్యంలో మొత్తం ఫారెస్ట్ అంతా కూడా చాలా కొండలకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో చిరుతలు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటాయి. అందువల్లనే ఈ గేట్స్ అన్నింటినీ కూడా ఏదైతే ఫారెస్ట్కి సంబంధించి ఆనుకునే ఉన్నటువంటి ఈ భారీ గేట్స్ అన్నింటినీ కూడా దాటుకొని లోపలికి వస్తున్నాయి. అయితే తరచుగా ఇలాంటి చిరుతలు వస్తున్న నేపథ్యంలో ఒకానొక దశలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, లేదంటే సిబ్బంది కావచ్చు, ఇద్దరు కూడా భయపడుతున్నారు. సాయంత్రం 4 దాటిందంటే ఈ ప్రాంతానికి ఎవరు కూడా రావడానికి చాలా రకాలుగా భయపడుతున్నారు. మరోవైపు ఇప్పటికే కూడా యూనివర్సిటీకి సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, వాళ్ళు కూడా ఇక్కడ విధులు నిర్వహించడానికి కూడా చాలా భయపడుతున్నటువంటి పరిస్థితి. గత 2-3 నెలల నుంచి కూడా ఇలాంటి పరిస్థితి కొనసాగుతున్నప్పటికీ కూడా అటవీ శాఖ అధికారులు కొన్ని బోన్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా వాటిలో ఎక్కడా కూడా ఆ చిరుతలు దొరకడం లేదు. కేవలం ఆ అటవీ ప్రాంతానికి అంటే తిరుమల కొండలకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం కావడం, మరోవైపు అంటే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఎక్కువగా ప్రధానంగా ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో చాలా రకాలుగా అందువల్లనే చెక్ పోస్టులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వేదిక్ యూనివర్సిటీ కానీ వేదిక్ యూనివర్సిటీకి సంబంధించిన పిల్లలు కూడా ఇక్కడే తిరుగుతూ ఉంటారు వాళ్ళు. మనం చూడొచ్చు ఆ విజువల్స్ లో కూడా మనం చూస్తున్నట్లయితే కనుక విద్యార్థులందరూ కూడా ఇక్కడ వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్లనే భారీ గేట్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిరుతలు ఒకవేళ ఏదైనా సరే గేట్లు దూకి ఎక్కే ప్రయత్నాలు ఉన్న నేపథ్యంలో కూడా సోలార్ ఫెన్సింగ్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎన్ని రకాల చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా చిరుతలు మాత్రం బోన్లో పడడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి లోపల అంటే యూనివర్సిటీ కొన్ని వందల ఎకరాల్లో ఇక్కడ యూనివర్సిటీ ఉంది. యూనివర్సిటీతో పాటు అదేవిధంగానే వేదిక్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రాంతం కూడా ఇది. కాబట్టి ఇక్కడ పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా అంటే విద్యార్థులతో పాటు ఇక్కడ అంటే సిబ్బంది వీళ్ళందరూ కూడా వస్తున్న నేపథ్యంలో చాలా రకాల యాక్టివిటీస్ జరుగుతుంటాయి రోజు కూడా. అయితే లోపలికి రావడానికి చాలా అవసరపడుతున్నారు. ఎప్పుడు ఏ సమయంలో ఎక్కడి నుంచి ఏ చిరుత వచ్చి మనుషులపైన దాడి చేస్తుందో అనేటువంటి భయం వాళ్ళలో వెంటాడుతుంది. సో చూద్దాం, ఇప్పటికే బోన్లు ఏర్పాటు చేశారు కానీ దాన్ని అంటే చిరుతని తిరుగుతుందా లేదంటే ఇంకా కొన్ని ఎక్కువ సంఖ్యలో తిరుగుతున్నాయా ఏందనేది ఇంకా కూడా అధికారులు గుర్తించలేకుండా పోతున్నారు. పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలనేది ప్రధానంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, స్థానిక సిబ్బంది కూడా డిమాండ్.